హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 సంవత్సరం మార్గశిర మాసములో కనకమహాలక్ష్మి అమ్మవారు బురుజుపేట దేవస్థానం రాత్రి 12 గంటలు అయినా కూడా పోటెత్తిన జనం చూడండి. వీరు రాత్రి 12 గంటలకి దర్శనం చేసుకున్నారు. సెకండ్ సాటర్డే పిల్లలకి సెలవులు రావడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క దూర దూర దేశాల నుండి వచ్చిన వారు. వీరైతే ఎక్కడో తణుకు అంటండి, తణుకు నుండి వచ్చారంట. చూసారా ఎంత బాగా చెప్తున్నారో. ఏంటమ్మా ఇటు ఈ ముసలావిడ చూడండి, 85 సంవత్సరాల వయస్సులో కూడా అమ్మ కనకమహాలక్ష్మి అమ్మవారి దర్శనానికి వచ్చానమ్మా అని ఎంతటి భక్తి భావంగా చెప్పుకుంటున్నారో చూడండి. ఈ ముసలమ్మ ఈ వయస్సులో ఈ టైంలో అమ్మవారికి దర్శనానికి వచ్చారంటే అది మాటలా అండి? లక్షల్లో కోట్లలో అమ్మవారిని నమ్ముకొని అమ్మ నీవే శరణ్యం, అమ్మ నీవే దిక్కు అంటూ పొద్దున్నుండి పోటెక్కిన జన సందోహంలో పిల్లలను తీసుకుని లైన్లో కాసి 200 రూపాయలు, 500 రూపాయలు టికెట్లను తీసుకుని అమ్మ దర్శనాలు. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? నేను మీకు గర్భగుడిలో లాస్ట్ టైం చూపించాను, కానీ గర్భగుడిలో కాదండి. ఇప్పుడు నేను గుడి మొత్తం దేవస్థానం బయట చూపిస్తున్నాను. ఇంత ప్రశాంతంగా ఉంది అంటే వీరొక వైఫ్ అండ్ హస్బెండ్ అండి. ఎవ్రీ ఇయర్ వస్తారట. ఈవిడ పేరు కనక మహాలక్ష్మి. అంటే ఎక్కువగా విశాఖపట్నం, వైజాగ్లో ఆ అమ్మవారి పేరుని ఎక్కువగా పెట్టుకుంటారు. చూడండి, వీళ్ళు కూడా రాత్రి పావుతక్కువ 12 సమయంలో దర్శనం చేసుకుని చక్కగా ఎంత ద్వేదీపమానంగా భక్తితో చూసారా ఫ్రెండ్స్. నేను మీకు మొత్తం లైటింగ్ సెట్ అంతా, ఇది అమ్మవారు గర్భగుడి లోపలికి వెళ్తున్న ఒక మెయిన్ రోడ్ దగ్గర ఉన్న ఎంట్రన్స్ సందు. ఇక్కడే జనాలు ఎంత ఫ్లోట్ ఉన్నారంటే ఇది మాత్రం ఖచ్చితంగా రాత్రి 11:30 నుండి 12 గంటల సమయంలో తీస్తున్న రీలండి. అయినా ఎంత జనం ఉన్నారో చూడండి. మామూలుగా అయితే అసలు ఇక్కడ నిలబడ్డానికి కూడా సమయం ఉండదు. వీడు చూడండి, వీడి వయస్సు 4 ఏళ్ళు. వాళ్ళ అమ్మాలు పొద్దున తీసుకొచ్చారంట. లైన్లో కాసి వాడు కూడా దర్శనం చేసుకొని ఇప్పుడు తిరుగు టపాలో వెళ్తున్నాడు. ఏంటి అంటే వాడికి స్కూల్ సెలవు అంట. మాటల్లో చెప్పలేమండి అమ్మవారి శక్తి, మాటల రూపంలో అసలు వర్ణాతీతం. ఈ సమయంలో అంటే రోడ్డుతో సైతం ఖాళీగా ఉండాల్సిన సమయంలో ఎంతటి జన సందోహం చూడండి. వీరు ఏదో ఊరంటండి, రాజమండ్రి అవతల ఉన్న ఊర్లో వచ్చారంట అమ్మవారిని చూడాలంట. ఏం చేస్తారమ్మా, దర్శనం కాలేదు కదా అంటే, లేదమ్మా ఒక రూమ్ తీసుకున్నాం, ఆ రూమ్లో ఉన్నాం, ప్రతి సంవత్సరం మాకు ఇలా రావడం అలవాటు, అమ్మవారి దివ్య మంగళ రూప దర్శనం చేసుకుంటాం, అలా అమ్మవారిని దర్శించుకుంటే మేము మా కుటుంబ సభ్యులు చాలా ప్రశాంతంగా ఉంటాం అని చెప్పారు. ఎన్నో ఊర్ల నుండి వచ్చి చక్కగా విశాఖపట్నం కాపురస్తుల్లో చుట్టాల ఇళ్ళకు వెళ్ళి ఆ బంధువుల ఇళ్ళ దగ్గర ఉండి అమ్మవారు దర్శనాన్ని చేసుకుని అమ్మవారికి వారి కోరికలు వెల్లడి చేసుకొని అమ్మా శరణు తల్లి అంటూ వేడుకుంటూ అమ్మవారిని దర్శించుకుంటున్న ఈ జనానికి ఎంత అపారమైన భక్తి లేకపోతే ఇలా తలుచుకుంటూ వేడుకుంటూ అమ్మవారికి వారి కోరికలు విన్నపం చేసుకుంటూ పొద్దున్నుండి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, చివరికి అర్ధరాత్రితో సహితం అమ్మవారి కోసం, అమ్మవారి దర్శన భాగ్యం కోసం వేచి చూస్తున్న జనాలు చూడండి. అంతేకాదండి, ఈ జనాలు ఎంతటి అలికిడిగా ఉన్నారంటే ఈ అసలు వారి గురించి చెప్తుంటే అసలు రావాలనిపించట్లేదు. ఈ గుడి ఎంట్రన్స్లోనే ఎంత కోలాహలంగా, ఎంత కమనీయంగా ఉందంటే ఇక సాయంత్రం 5, 6 సమయంలో అయితే నన్నే ఒక తోపు తోసేస్తారండి ఈ భక్తులు. ఈ అలకడి, ఈ అలజడి తట్టుకోలేకే నేను చక్కగా ఎంత అర్ధరాత్రి అయితే రోడ్డు ప్రశాంతంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఈ అర్ధరాత్రి జనం కూడా ఎంతటి కోలాహలంగా ఉంటుందని అసలు అనుకోలేదండి. 2024 సంవత్సరానికి తలదన్ని 2005 సంవత్సరానికి భక్తులు రాకపోక భక్తి భావనలు ఎక్కువ అని చాటి చెప్పుకున్నారని చూడండి. అసలు ఎంతటి ప్రశాంతంగా ఉందో. అమ్మవారు దేవస్థానం దగ్గర నుండి ఇంచుమించుగా AVN college down Purna market వరకు అమ్మవారి లైటింగ్ చక్కటి విద్యుత్ కాంతులతో ఈ రోడ్డు అంతా ఎంత శోభానీయకంగా ఉందంటే అసలు రెండు కళ్ళు చాలదండి. ఈ రాత్రి 12 గంటలప్పుడా ఇంతటి జనమా, ఇంతటి హోరెత్తి ఉన్నారా అనిపించే హౌరా అనిపించేటట్టున్నారు. అలా అనిపించి అంతమంది అమ్మవారి దగ్గరికి వస్తున్నారంటే అది అయితే ఆషామాషీ కాదండి. అమ్మా నీవే శరణం అంటే అమ్మవారు తక్షణం వారి ఇంట నిలవయ్యుండి వారి అన్ని సమస్యలను పరిష్కరించి వారికి నేనున్నాను అంటే అభయం చూపించే శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారు కొలిచిన వారికి కొంగు బంగారు తల్లండి, సిరి సంపదలు ప్రసాదించే శ్రీవల్లి తల్లండి, మహా స్త్రీలకందరికీ సౌభాగ్యాలను చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ ప్రసాదించే సౌభాగ్య తల్లి అండి.